Welcome to today news.
Nellore ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ల్యాబ్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న వై ప్రభావతికి తనకు అన్ని అర్హతలున్న ల్యాబ్ టెక్నీషియన్గా ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఎంఆర్పీఎస్ నేతలతో కలిసి సోమవారం మెడికల్ కళాశాల డీఎంఈ ప్రిన్సిపల్ వసుంధర దేవినితో కలిసి ప్రమోషన్స్పై ప్రశ్నించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఏప్రిల్ నెలలో తాను రిటైర్ అవుతానని, ఈ దశలో కూడా తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. డిసెంబర్లో ల్యాబ్ టెక్నీషియన్స్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందని మూడు నెలలుగా జాప్యం చేస్తున్నారన్నారు. ఉన్నతాధికారులు తక్షణం స్పందించి తనకు న్యాయం చేయాలని కోరారు. కళాశాల అధికారులు మాత్రం ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లామని, వారి ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు బెల్లంకొండ గోపి, నేతలు కొలగొట్ల రమేష్, ఇండ్ల సుధాకర్, వెంకయ్య, మధు తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ మాదిగానే మూడు నెలల నుంచి ప్రమోషన్ ఆర్డర్ తెచ్చుకున్నా ఆమెనైతే వీళ్ళు
ఇంకా వెనక దొయ్యాలని చూస్తున్నారు కదా సార్ మమ్మల్ని. ఒకప్పుడే పోరాటాలు
రిటైర్మెంట్ దగ్గరలో ఉందండి,
లేదు.
చేస్తాను, మళ్ళీ మమ్మల్ని
నెలే ఉంది సార్.
చెప్పు.
వెనక్కి అవాయిడ్ చేస్తున్నారు.
మీరు ప్రిన్సిపల్ గారు ప్రిన్సిపల్ గారు ఏదో ఒత్తిడికి లొంగిపోయినారు కాబట్టి ఇవ్వడం లేదు.
రిటైర్మెంట్కు వన్ మంతే ఉందండి. రిటైర్మెంట్ అయిన తర్వాత ఇంకేమి నాకు ఇవ్వరు కదా ప్రమోషన్.
ప్రిన్సిపల్ గారి మీద విచారణ పెట్టించాలి,
నలభై మూడేళ్ళుగా సర్వీస్, నలభై నాలుగేళ్ళు చేశాము.
మాకు ఎస్సీ కమిషన్ విచారణ పెట్టించాలి.
కరోనా పీరియడ్లో చేసుకొని వచ్చాము.
ఒక ఆడబిడ్డని ఇన్ని మూడు నెలల నుంచి ఏడిపించుకొని తింటున్నారు కదా సార్.
ఏడిపిస్తూ ఉన్నారు.
మూడు నెలలుగా మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. ఆర్డర్ తెచ్చుకోమన్నారు, ఆర్డర్ తెచ్చుకున్నా కూడా ఇవ్వకపోతే మరి ఇప్పుడు మళ్ళీ మేము ప్రెస్ మీట్ పెడతా అంటే నిన్ను సస్పెండ్ చేస్తాను.
కాదు సార్, ఆడబిడ్డని ఈ విధంగా మానసికంగా వేధి వేధించచ్చా?
ఏ విధంగా చేస్తారో చెప్పాలి. ఇప్పుడు ఎవరు చేయాలో సస్పెండ్.
చేయండి, అదేనా చేయండి.
ఇప్పుడు ఆమె ఆమె ఏం తప్పు చేస్తే సస్పెండ్ చేయాలి ఇప్పుడు?
లేదు రాతపూర్వకంగానే మాకు రాసి ఇవ్వండి, రాతపూర్వకంగా ఈ అర్హురాలు కాదు అని రాసి ఇవ్వండి.
అంటే బెదిరిస్తుందా? మానసికంగా బెదిరిస్తుందా?
లేడీ కదా సార్,
అని
మరి ఇప్పుడు మా
ఎంత బాధ పెట్టచ్చు ఒక
ఎందుకు చేస్తుంది? సస్పెండ్ చేస్తాను,
ఇప్పుడు మాకు విచారణ పెట్టించాలి, ఎస్సీ కమిషన్ ద్వారా విచారణ పెట్టించాలి.
లేడీ సార్?
కలెక్టర్ గారే స్వయాన కలెక్టర్ గారే స్వయాన దీని మీద విచారణ చేయాలి.
సస్పెండ్ చేసేది సార్. అడిగిన దానికి సస్పెండ్ చేసేది అట్టెందుకు భయపడుతున్నాను?
మీరు ఆమె చెప్పమనండి సార్, మీరు కాదు కదా ప్రిన్సిపల్ గారు. ఆమె చెప్ప
సార్, ఇక్కడ ఒకటే ఒక పాయింట్ సార్, ఆమెను పిలవటం అనేది సరైనది కాదు, బ్లాక్మెయిల్ చేయటం అనేది.
సార్ మొన్న మేము వేరే పని నుండి పోతే డిఎస్పి సార్ కూడా వెయిట్ చేసి మేము వచ్చేదాకా ఉన్నాడు సార్.
మమ్మల్ని పిలిస్తే జవాబుదారితనం కావాలిగా.
అంటే మేమేం చేస్తామంటే ఏం
మేము ఒక ఒక ఆర్గనైజేషన్
ఆ, అసలు
చెప్పారమ్మా?
వచ్చాము.
ఏంది ఏం చెప్పారు చెప్పు.
అమ్మా మేడం గారు ఏం చెప్పారు నీకు?
వాళ్ళందరినీ ఎందుకు నువ్వు తీసుకొని వచ్చేది, నువ్వే మాట్లాడు.
మీరే కదా మేడం ప్రతిసారి వాళ్ళతోనే కదా చర్చలు జరిగింది.
అన్నారు.
లైవ్ తీసుకుంటాడు
మేడం, మా కమ్యూనిటీ వాళ్ళని తెచ్చుకున్నాను, నాకు ఇక్కడ న్యాయం జరగలేదు, అందుకోసం నేను వాళ్ళని పిలిపించుకున్నాను మేడం. గత నాలుగేళ్ళుగా అనుభవిస్తున్నాను సునీత.
నీకు సార్ పిలిచింది.
ఎవరు సస్పెండ్ చేయాలా? అయితే మేము మేము ఇప్పుడు మేము చర్చికి
ప్రతిసారి చర్చి పిలిచేది రెండు రోజులు టైం ఇవ్వండి, రెండు రోజులు టైం ఇవ్వండి, రెండు రోజులు టైం ఇవ్వండి అంటే
ఈ రోజు కూడా రెండు రోజులు అని
పిలిచావా, మీరు చర్చికి పిలిచారా?
ఎన్నిసార్లు, ఎన్ని నెలలు
పెట్టమన్నారు
మేము పిలిచావా, మీరు
టైం ఇవ్వాలా?
దాని పర్యవసనం వేరే విధంగా ఉంటుందని చెప్పింది.
పిలిచారా?
ఈ రోజు కూడా టూ డేస్ అని చెప్పమన్నారట.
గ్యారెంటీగా పోస్టులు ఇస్తామని
లేదు, మేము అర్హురాలు కాదని రాసిచ్చిండు రిటర్న్గా.
లేదంటే లెటర్ పరంగా రాసి లెటర్ పూర్వకంగా రాసిచ్చింది.
ఎప్పుడు అడుగుతున్నాం మేము?
అది కూడా చెప్పాను.
ఇవాళ కూడా లెటర్ పెట్టాను, ఇవాళ కూడా పెట్టాను.
లెటర్ ఇవ్వమంటే లెటర్ ఇవ్వమంటే
వద్దు
నేను అది కూడా అడిగాను.
డిఎంఈ ఈరోజు కూడా
సార్. సార్
సార్ ఎన్ని నెలలు ఆగాలి సార్?
పెట్టాను.
చెప్పండి, మీరు చెప్పండి, ఎన్ని నెలలు ఆగాలా
సార్, డిఎంఈ డిఎంఈ మీరు ధిక్కరించినట్ట కాదా?
దాంట్లో ఆ జీవో గురించి,
అవును, వాళ్ళకి తెలియకుండా జీవో ఎట్ట మెన్షన్ చేస్తారు?
దాంట్లో ఉన్న ఇబ్బంది గురించే రావడం, దాంట్లో ఉన్న ఇబ్బంది గురించి
ఆ జీవోని ఎట్ట మెన్షన్ చేస్తారు? వాళ్ళకి తెలీదా? వాళ్ళకి తెలీదా?
సార్? మూడు సార్లు డిఎంఈ గారే
కొంచెము
మూడు సరే, మూడు నెలల నుంచి ఇది ఎందుకు మీరు మభ్య పెడుతున్నారు?
చెప్పారు కదా సార్, మా దాకా రావాల్సిన అవసరం లేదని.
మభ్యపెట్టడం కాదు, క్లారిఫికేషన్
సార్
కేవలం ఒక్క ఎస్సీ
అడుగుతున్నారు.
అసలు సార్ ఒక విషయం
మహిళనే దాని అదే
మేము మూడు నెలల నుంచి
చెప్పండి, టూ డేస్ టూ డేస్
అర్హురాలు కాదని దాంట్లో
మూడు నెలల నుంచి కాదు, కేవలం మాదిగ బిడ్డ అని కుల వివక్ష
లేకుంటే మేము వెళ్ళిపోతున్నాం కదా సార్. ఇంత గడువు పంపిస్తా ఉన్నారు సార్ మళ్ళీను.
దీన్ని వెనకేస్తున్నారు
చూపిస్తున్నారు, కుల వివక్ష చూపిస్తున్నారు. ఎస్సీ కమిషన్ వచ్చి ఇప్పుడు ఎస్సీ కమిషన్ వచ్చి విచారణ చేయించిందాక మేము ఒప్పుకోం. రేపు పొద్దున కూడా ఎలా
లేదు, మేమేం అందరూ
సార్ ఓపిక తిరిగి ఉన్నాం కదా
వద్దు
ఈరోజు ఈరోజు కూడా
సార్.
వద్దు, దీని
అన్నారు.
లేదు
సార్.
మీద రచ్చ అయితే చేద్దామా?
సార్,
మాకు ఇని ఇని ఓపిక నశించిపోయింది సార్.
ఇప్పుడు
మా ఓపిక
మూడు
డిఎంఈ గారు ఈరోజు
నశించిపోయింది లేదమ్మా.
నెలల నుంచి ఇదే ప్రశ్న మేము వేస్తాను, సమాధానం అదే వస్తా ఉంది.
కూడా ఈరోజు కూడా చెప్పారు. రేపు రే రేపే మా రేపే మా
ఎన్నిసార్లు చర్చకి పిలిచినా అదే సమాధానం.
కాదు, మూడు నెలలు ఏం చేశారు రేపు చేయడానికి? మీరు మీరు రేపు మూడు నెలలు ఏం
మూడు నెలలు
ఈయనేమన్నా
చేశారు?
రెండు రోజులు రెండు రోజులు ఏం చేస్తారు సార్?
మూడు నెలలు మూడు నెలలు
మూడు నెలలు ఏం చేశారు?
మీరు గ్యారంటీ
అదేంటి సార్, ఆమె
సార్
మూడు నెలలు ఏం చేశారు చెప్పండి.
ఓపిక ఏమైపోవాలా?
ఇప్పుడు రెండు రోజుల్లో మీరు చేయగలుగుతారా?
మీరు గ్యారంటీ ఇస్తారా? రాపించండి.
ఇప్పుడు మొన్న ఏం చెప్పారా?
టూ డేస్
D
మొన్న చర్చిలో ఏదో చర్చిలు పెట్టినట్టు అన్నీ ఉన్నాయి ప్రూఫ్లు.
తర్వాత మేము పోస్ట్ ఇస్తామని రాపించు.
టూ డేస్ అన్నారు ఆ రోజు.
మరేమైంది?
హాలిడే హాలిడేస్ మూడు రోజులు.
నాలుగు నెలలు అవుతుంది సార్
సరే
ఆ మాట చెప్పి ఇప్పుడు
తిరిగి.
సార్, ఇప్పుడు టూ డేస్లో చేయగలరా?
పదిహేను రోజులు, ఆ
మళ్ళీ ఇంకో టూ డేస్
చేయగలరా?
మాట చెప్పి ఇప్పుడు
కావాలంట.
చేయగలరా?
పదిహేను రోజులు
స్పష్టంగా
పోస్ట్ ఇవ్వాలనే వద్దన్నా
పోస్ట్ పోస్ట్ గురించి దాంట్లో జియో గురించి
స్పష్టంగా చేయగలరా? టూ డేస్లో చేయగలరా?
చెప్పాలి మీరు.
క్లారిఫికేషన్ వస్తే ఇచ్చేస్తాం, దాన్ని ఇచ్చేస్తాం.
ఓకే సార్, టూ డేస్లో చేయగలరా స్పష్టంగా?
పదిహేను రోజులు ఇచ్చారు కదా
డిఎంఈతో మాట్లాడుతున్నాం, డిఎంఈతో మాట్లాడుతున్నాం.
అది కరెక్ట్ కాదు సార్.
సార్. మీరు చర్చలు
ఇప్పటికి ఎన్నిసార్లు నా మూడు నెలల నుంచి అదే చెప్తున్నాను,
ఓపిక
మీరు పదిహేను రోజుల కిందట మీరు పదిహేను రోజుల కిందట చర్చలు పిలిచారా లేదా?
మాది అదే క్వశ్చన్, మీది అదే ఆన్సర్
అందులో ఎవిడెన్స్ ఉందా లేదా?
మీరు చెప్పిన మాటలే సార్ మేము
మీరు చెప్పిన విషయం విన్నారు.
మీరు చెప్పారు. మరి పదిహేను రోజుల కింద చేయలేరు వాళ్ళు ఇప్పుడు రెండు రోజులు ఏం చేస్తారు? అంటే రేపు ఎలక్షన్ కూడా వస్తుంది, దీని ఏదో మభ్య పెడతామని వీళ్ళేదో
అయిపోద్ది.
కోర్టు
ఇంకో రెండు రోజులు కట్టా రిటైర్డ్ అయిపోతుంది
ఎంఆర్
కోర్టు ఏం
కదా సార్, ఇంకా అదే కదా.
ఒక వన్ మంతే కదా సార్.
కోడికి దీనికి సంబంధం లేదు, కానీ మమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారు కదా.
ఇంటర్నల్ ఇంటర్నల్ ఇష్యూ. మిమ్మల్ని ఎవరు ఆపలేరు, మిమ్మల్ని ఎవరు ఆపలేరు.
ఇప్పుడు ఆపండి, ఇప్పుడు ఆపండి.
నేను చెప్తున్నాను.
సరే, ఇప్పుడేదో
అది జరిగే పని కాదు సార్, కానీ
పెట్టేస్తున్నారు
ఇప్పుడేదో మా మీద కేసులు
మేము
అంటారా?
పెడతారా?
మీ మీద గౌరవ చేత మేము ఆగాము ఈ రెండు మూడు రోజులు కూడా.
మేము అయితే మాదిగ జాతి ఇక్కడ పోస్ట్
ఏమొద్దు, టూ డేస్ మాకు ఇస్తామంటే
టూ డేస్
లేదు, లేదా పోస్ట్ అమ్మేసుకోన్నారు, ఇలా వీళ్ళు
చెప్పు. అది
అది వాస్తవం, అదే అదే జరిగింది.
అమ్మేసుకోన్నారు, దాన్ని నలిగిపోతున్నారు అంతే. ఇప్పుడు మూడు నెలలు, అవును మూడు నెలలు
అది మనం చెప్పలేక
అదే ఏంది సార్, ఇప్పుడు మూడు నెలల నుంచి
మరి ఎందుకు మూడు
అమ్మలేదు, ఎవరు
చేయలేని పని రెండు రోజులు
నెలలు
ఎవరు
చేస్తారా?
సార్?
అమ్మలేదు, రెండు అలాగే ఉన్నాయి.
కాదు కూడదంటే
సార్ చెప్పేసి అయిపోయింది కదా.
అలా కాదు సార్, మూడు నెలల పరిష్కారం కానీ రెండు రోజుల పరిష్కారం అవుతుందా?
కాదు కూడదంటే విచారణ పెట్టించండి. కాదు కూడదంటే కాదు కూడదంటే దీన్ని డిఎంఈ గారే విచారణ పెట్టించాలి, సోయానా కలెక్టర్ గారే విచారణ పెట్టించాలి.
అలానే గ్యారంటీయా? గ్యారంటీ ఏమైనా ఉందా? ఏంది సార్ మరి?
లేదంటే మా మాదిగలని అణిచివేతకు ఆయన అణగదొక్కుతున్నారు తప్ప ఆమెనైతే.
వేరే కాస్ట్ అయింటే.
చేస్తున్నానండి. ఇక్కడ ఎఫ్ఎన్ఓ నుండి ల్యాబ్ అటెండెంట్గా వచ్చాను. Lab attendant tech lab technician training కూడా పంపించారు గవర్నమెంట్ నుంచి. డిఎంఈ సార్ వాళ్ళే పంపించారు, వెళ్ళొచ్చాను. ప్రమోషన్ కొరకు నాలుగేళ్లుగా నేను అడుగుతున్నాను. సునీత పురుషోత్తం గారు ఏడీ మేడము, ఆ మేడం గారి హ్యాండ్ ఓవర్లో ఈ పోస్టులన్నీ ఇచ్చేదంతా ఆమె ఇచ్చేది అప్పట్లో.
ప్రిన్సిపల్ సార్ వాళ్ళు రిటైర్ అయ్యే టైంలో ఆరు నెలలకి అట్లా వచ్చిపోతుంటారు. ఆ సార్ వాళ్ళందరూ ఆ మేడం గారికి సరెండర్ అయిపోయారు. మేడం వాళ్ళు ఆ మేడం ఎట్లా చెప్తే అట్టనే జరుగుతుంది. మా ప్రమోషన్ మీద అడిగితే మీ ప్రమోషన్ ఇవ్వడానికి కాదు వచ్చింది పోస్టులు, కొత్త పోస్టులు ఫిలప్ చేయమని ఇచ్చారని ఒకసారి చెప్పారు. ఒకసారి ఏమో ఇప్పుడు కాదు మొన్న ట్రైనింగ్ చేసి వచ్చారు, అప్పుడే ఎక్కడ ఇస్తాము అని అన్నారు. నేను, రూతమ్మ, శైలజని మేము ముగ్గురు వెళ్ళాం. తర్వాత మేము కాదు ఇచ్చేది, మీరు డిఎంఈ దగ్గర పోయి తీసుకొచ్చుకోండి అన్నారు. డిఎంఈ దగ్గర దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకొచ్చుకున్నాం, ఇవ్వచ్చు ప్రమోషన్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు తర్వాత మాతో పాటు చేస్తున్నప్పుడు ల్యాబ్ అటెండెంట్ శైలజ అనే అమ్మాయికి ఇచ్చారు, ల్యాబ్ అటెండెంట్గా ఇచ్చారు. మా ఇద్దరికి టెక్నీషియన్ పోస్టులు మమ్మల్ని మేము డిఎంఈ సార్ దగ్గరికి వెళ్ళి ఇటు వచ్చారు, ఈ లోపు పోస్టులు అన్నీ ఫిలప్ చేసేసారు. మేమేమో డిఎంఈ సార్ దగ్గరికి వెళ్ళడం రావడం ఇట్లాగే జరుగుతూ ఉంది. తర్వాత ఈ మేడం గారి దగ్గర వచ్చిన ప్రిన్సిపాల్ మేడం అందరికి పేపర్లు పెడుతూనే ఉన్నాం, అప్లికేషన్లు పెడుతున్నాము. మాకైతే న్యాయం జరగలేదు. ఈ మేడం గారు వచ్చినప్పుడు కూడా అదే విధంగా చెప్పుకున్నాం. మేడం అని చెప్తే నేను కాదు మా ప్రమోషన్ ఇచ్చేది, మీ డిఎంఈ దగ్గరికి వెళ్ళండి అన్నారు. డిఎంఈ సార్ దగ్గరికి వెళ్తే సార్ ఇచ్చారు. ఆయన ఏం చేస్తారంటే ఇవ్వచ్చు అని ఇచ్చారు. తర్వాత మేము వచ్చేది టూ ఫార్టీ ఫైవ్ జీరో ప్రకారము నైంటీ సిక్స్ జీరో ప్రకారం ఇవ్వమని అన్నారు. అది మాకు అర్థం కాలేదు, మాకు క్లారిఫికేషన్ లేదు, కాబట్టి మేము అది చూసుకొని ఇస్తాము అని నలభై దగ్గర దగ్గర నలభై రోజులు యాభై రోజులు చేసేసారు వాళ్ళు. వన్ మంత్ పైనే చేశారు. తర్వాత జీవో దొరికింది. కానీ దీని ప్రకారం నువ్వు ఇంటర్ చేయలేదు కాబట్టి నీకు ఇవ్వడానికి రా కుదరదమ్మని ఈ మేడమే చెప్పారు. మేడం నేను సర్వీస్ ఇప్పుడు చేరిన దాన్ని కాదు మేడం, రెండు వేల పద్నాలుగు నుంచి ఇంటర్ చేసిన వాళ్ళని తీసుకున్నారు టెక్నీషియన్స్కి. మేము పాత వాళ్ళం, నలభై ఎనభై ఒకటిలో జాయిన్ అయిన దాన్ని నేను. మాతో పాటు వాళ్ళు చాలామంది ట్రైనింగ్ చేసిన వాళ్ళు తిరుపతిలో జాబ్ చేస్తున్నారు, టెన్త్ మీద చేస్తున్నారు. టెన్త్ ల్యాబ్ టెక్నీషియన్కి ఏంటంటే ల్యాబ్ అటెండెంట్ ట్రైనింగ్ చేసి ఇన్ సర్వీస్ ఉన్న వాళ్ళకి వర్క్తోనే పని ఉంటుంది, బేసిక్ టెన్త్ ఉంటే చాలని. మరి ఆ టెన్త్ మీద మమ్మల్ని ల్యాబ్ అటెండెంట్ ట్రైనింగ్ పంపించారు. ఆ టెన్త్ మీద ల్యాబ్ టెక్నీషియన్ ట్రైనింగ్ పంపించారు. డిఎంఈ సార్ ఇచ్చిందే కదా, మరి వాళ్ళు పంపించింది. నేను ప్రైవేట్గా బయటికి వెళ్ళి నేను ట్రైనింగ్ చేస్తే రాలేదు. గవర్నమెంట్ గారు గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ని బట్టి మేము తిరుపతిలో ఎస్వీ మెడికల్ కాలేజ్ తిరుపతిలో మాకు సంబంధించినట్టు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలోని నేను పోయి ట్రైనింగ్ చేసి వచ్చాను. నేను, రూతమ్మ, శైలజ. మా అయితే ఇప్పుడు నేను రూతమ్మ మేమిద్దరం ఉన్నాం వెయిటింగ్ లిస్ట్లో. ఆమెకి ఇంకా సర్వీస్ ఉంది, నాకైతే సర్వీస్ లేదు. ఈ మధ్య ఒక పోస్ట్ పడింది. ఆ పోస్ట్ పడినప్పుడు అప్పుడు మళ్ళీ మేము అప్లికేషన్ పెట్టుకున్నాం. నోటిఫికేషన్ వేసుకోక ముందే మీరు పెట్టాలి, ఇప్పుడు ఎందుకు పెట్టావు అని అన్నారు మేడం గారు. మేడం నోటిఫికేషన్ ఏవి ముందే మూడు రోజుల ముందే పెట్టాను మేడం అని అన్నాను. సరే నేను అందులో ఎస్సీ ఉమెన్ అని కూడా ఉంది దాంట్లో. సరే నాకు వస్తుందేమో నేను ఆశపడ్డాను. నా నాకు అన్ని క్వాలిఫై. సరే మేడం నీకు రాదు అని అన్నారు. రాదు అన్నప్పుడు మేడం నాకు మీరు రిటర్న్గా పేపర్ ఇచ్చేయండి, ఏ కారణంగా నాకు రాదని, నేను ఇంకా కాముగా అయిపోతాను అని. ఆహా ఇప్పుడు కాదు, అది క్లారిఫికేషన్ లేదు అని భాషా సారు ఒక ఇప్పటికి మూడు నాలుగు సార్లు మీటింగ్లు వేశారు. నేను నాకు ఇంకెవరు హెల్ప్ చేసేవాళ్ళు లేక నేను ఎంఆర్పి మా యూనిట్ ఎంఆర్పిఎస్ వాళ్ళని నేను సహాయం తీసుకొచ్చుకున్నాను. మా కమ్యూనిటీ వాళ్ళని తీసుకొచ్చి నాకు ఒకరు హెల్ప్ చేయండి, నాకు ఈ విధంగా అన్యాయం జరుగుతుంది, నేను వెళ్తే నాకు అధికారులు నా మాటలు స్పందించడం లేదని అన్నప్పుడు వాళ్ళు వచ్చి ఏంటి మేడం ఇదేంటంటే మేము చూస్తున్నామండి మేడం, సారు మాకు లెటర్లో క్లారిఫికేషన్ దొరకలేదు, అందుకని మేము అందరం వెతుకుతున్నాం, అమ్మాయికి మేలే చేయాలంటున్నాము అంటూనే నెలలు గడిచిపోతున్నాయి, ఇంకా నాకు నెలలు లేవు, రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నాను. ఇన్నేళ్ళు సర్వీస్ చేసి నేను ఆఖరి రోజుల్లో నాకు వచ్చే అటువంటి నా హక్కుని నేను అడుగు అడుగుతున్నాను తప్పనిచ్చి నేను అంత ఇంకా వేరే ఇతర ఇతర విషయాల మీద నేను మేడం దగ్గరికి మేము పోవడం లేదు. ఎప్పుడు వెళ్ళినా మేము ఎప్పుడు వెళ్ళినా మేడం గారిని గౌరవించి మేడం గారు చెప్పినట్టు వింటూ నాలుగేళ్ళుగా నాలుగు నెలలుగా మేము వెళ్ళడము రావడం డిసెంబర్ ఆరు నుండి జరుగుతూనే ఉంది. వెళ్ళడం మేడం మేము చెప్తే డేట్ ఇప్పుడు కూడా మొన్న త్రీ డేస్కి ముందు చేస్తే రేపెల్లుండిలా చేస్తామండి, కాగితం వస్తుంది అన్నారు. మరలా వస్తే ఇప్పుడు ఇందాక నన్ను పిలిచి నువ్వు వాళ్ళందరినీ తీసుకొని వస్తే నేనేం చేయలేను, నేను ఏదైనా చర్యలు తీసుకుంటాను, మీడియా వాళ్ళని నువ్వు ఎట్లా తీసుకొని వస్తావు లోపలికి, నా ప్రిమిచర్లకు తీసుకొచ్చడానికి లేదు, దానికి నువ్వు నీ మీద చర్య తీసుకుంటాను నేను, నేను ఇస్తాను అని చెప్తున్నాను కదా, నువ్వు వినాలి కదా, నువ్వు తొందరపడి ఎట్లా ఈ మూడేళ్ళుగా నువ్వేం చేసావు, ఇప్పుడు నన్ను గత్తర చేస్తున్నావు అని మేడం గారు నా మీద. నేనైతే మీరు కన్సిడర్ కోసం ఎదురు చూస్తున్నాను మేడం, మీరు దయ చూపించండి మేడం, ఇన్నేళ్ళు సర్వీస్ చేశాను నేనేదో సరే మేడం నాకు రూల్ వ్యతిరేకంగా నాకు ఏదన్నా ఉంటే మీరు అడగండి, మీరు చెప్పుతో కొడితే నేను వెళ్ళిపోతాను తీసుకొని, ఈ ఈ కారణం వల్ల నీకు లేదంటే మీరు నన్ను కొట్టండి నేను వెళ్ళిపోతాను, నాకు అవసరం లేదు, నాకు అవకాశం ఉండి కూడా నాకు ఎందుకు ఇవ్వడం లేదు మేడం, నేను రిక్వెస్ట్ చేసి ఏడ్చి అడుగుతున్నా, ప్రతిసారి వెళ్ళినప్పుడు ఏడ్చి ఏడ్చి అడుగుతున్నాను, ఎంత అడిగినా దయగలగడం లేదు. అక్కడి నుంచి లెటర్ లేదంటారు, ఇక్కడి నుంచి లెటర్, అంత పెద్ద మేధావులు చదువుకున్న వాళ్ళ ప్రొఫెసర్లకి అర్థం కానటువంటివి కూడా ఉంటాయా అని అనిపిస్తుంది. మేమంటే చిన్న ఉద్యోగం అండి, మాకేం అర్థం కాదు, ఎవరేం చెప్తే కాగితాలు తీసుకుని తిరుగుతున్నాం. నేను కలెక్టర్ గారికి పెట్టుకున్నాను అప్లికేషన్, డిఎంఈ సార్కి మూడు సార్లు పెట్టుకుంటే డిఎంఈ సార్ ఇవ్వచ్చు అని రెండు సార్లు సారు ఫోన్లు చెప్పించారు. మురళి అనే క్లర్క్ చేత డిఎంఈ క్లర్క్ చేశారు, ఇవ్వచ్చమ్మా వాళ్ళకి, ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి బేసిక్ టెన్త్ క్లాస్ ఉంటే చాలు, వాళ్ళు ఏంటంటే సర్వీస్ వర్క్ నేర్చుకుని వర్క్ మీద వర్క్ చేసుకుంటూ వెళ్తారు అనని సార్ వాళ్ళు కూడా ఫోన్ చేసి మురళి అనే క్లర్క్ ఫోన్ చేసి వీళ్ళకి చెప్పారు. ఆ చెప్పినప్పుడు మేడం గారు నేను ఇచ్చేలోపు వాళ్ళు నేను ఆన్సర్ చేసే లోపే వాళ్ళు మీ దగ్గరకు వచ్చారండి అని అతనితో కూడా మేము మీరు వస్తారంటే మిమ్మల్ని అతని దగ్గర తీసుకెళ్ళి మాట్లాడిస్తాం, మేము డిఎంఈ సార్ దగ్గరికి మరలా కూడా వెళ్ళాం. ఎందుకయ్యా వీళ్ళు ఇట్లా చేస్తా ఉన్నారు, ఇవ్వండి, మా దగ్గరికి ఎందుకు వస్తున్నారమ్మా, మీ మేడమే ఇవ్వచ్చు అని. ఇది ఎందుకు కారణము మా సునీత మేడం, సునీత పురుషోత్తం, ఆమె చేసినటువంటి నాలుగు సంవత్సరాల నుంచి మాకు ఇవ్వకుండా చేసి ఆపి ఆమె పోస్టులన్నీ మాకు ఇవ్వకుండా అవుట్ అవుట్ సైడే ఇచ్చింది ఇచ్చింది. అప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నాం, ఎంత పోరాడినా న్యాయానికైతే ఇక్కడ జరగడం లేదు ఇక్కడ. అది నా ఆవేదన. నేను చేసుకుంటూ నా నా కమ్యూనిటీ వాళ్ళని పిలిచి మీరైనా నాకు సహాయం చేయండి అని నేను అడుక్కుంటున్నాను.
ఈ సునీత పురుషోత్తం ఎవరమ్మా?
చాలా అన్యాయాలు అందరికీ కాదు, కులం మీద చాలా ఇదిగా ఉంది. ఎస్సీ వాళ్ళని పైకి రానికూడదు అనేది ఆమె ఒక ధ్యేయంగా పెట్టుకుని ఉంది. ఆమె ఆమె ఆల్రెడీ ఇంతకుముందు కూడా చాలా సమస్యల నుంచి వచ్చింది, ఆమె మీద ఎన్క్వై ఎంక్వైరీలు జరిగాయి, అయినా ఆమె తప్పించుకుంటుంది, మమ్మల్ని మాకు మాత్రం న్యాయం చేయడం లేదు. ఆమె ఇచ్చినటువంటి సలహా మేరకు ఈ మేడం గారు కూడా ధైర్యం చేసి అది చేయలే, మేడం గారు ఏదైనా చేయాలనుకున్న అటు చేస్తే ఇది అవుతుందండి, ఇది చేస్తానని ఆమెని మిస్గైడ్ చేస్తా ఉన్నారు. ఈవిడ ఈవిడ చేసిన కారణంగా ఆమె మాకు ప్రమోషను ఇవ్వకుండా చేసింది. ఇంతకాలం సర్వీస్ గవర్నమెంట్ సర్వీస్ చేసామండి, ఇంత చేసి ఆఖరి రోజుల్లో ఆనందంగా సంతోషంగా మాకు వచ్చి మాకున్నటువంటి హక్కుని మా హక్కుని మేము అడుగుతున్నాం. ఉంటే అవుతుందంటే ఇచ్చేసేయమనండి, లేదంటే లేదని మాకు చెప్పమనండి. అంతేగాని ఇన్ని ఇన్ని నెలల నుంచి మానసికంగా శారీరక ఎంత క్షోభ అనుభవిస్తున్నామండి. ఏమండి మేము ఏం చేసుకున్నామండి? ఇంత కరోనా పీరియడ్లో అండి ఈ ల్యాబ్ టెక్నీషియన్ ట్రైనింగ్ చేసిన వాళ్ళకి టెన్ మార్క్స్ ఎక్కువ వేసి పోస్టులు ఇచ్చారు. అదే కరోనా పీరియడ్లో మా తల్లిని వదిలిపెట్టి ఒంటరిగా నేను తిరుపతిలో మేము హాస్టల్లో ఉన్నాం. ఆ ఫుడ్ లేకుండా నానా హింసలు పడి ఆడ ఇబ్బందులు పడి వచ్చి ట్రైనింగ్ చేసుకొని వచ్చామండి. కరోనా పీరియడ్లో చేసి వచ్చినందుకు మాకు ఇచ్చినటువంటిది ఇదండి. మాకు ప్రమోషన్ ఇవ్వకుండా మమ్మల్ని ఈ విధంగా ఇది చేస్తూ ఉన్నారండి. దయచేసి సహాయం చేయండి. నేను కలెక్టర్ గారి దగ్గరికి పోయిన ఎంతో మంది దగ్గర పోయి కలిసి అందరికీ లెటర్లు పెట్టొచ్చాను. కృష్ణబాబు సార్ దగ్గర కూడా వెళ్ళి లెటర్ పెట్టొచ్చాను. కానీ ఆ దురదృష్టం ఆ రోజు సార్ లేరు, జస్ట్ వెళ్ళిపోయారు. ఆడ మేడం గారికి ఇచ్చి వచ్చాను. మరలా కూడా మేము వెళ్తాం. మాకు ఈ విధంగా జరుగుతుంది. మీరు కూడా మాకు సహాయం చేయమని అడుగుతున్నానండి.